హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా గతానుభవం ఒకటి మీతో పంచుకుంటానండి. అంటే యాంత్రికత పెరిగే కొద్దీ మనుషుల్లో టాలెంట్స్ కూడా నశిస్తాయి. ఇప్పుడు ఏఐ వస్తే, ఇక భవిష్యత్తులో ఏఐ వస్తే కాదు, వచ్చింది ఆల్రెడీ, అది మరింత మానవ జీవనాన్ని, సమాజాన్ని ఆక్రమిస్తే చాలామంది నిరుద్యోగులవుతారు. గొర్రెలు మేకలు పెంచుకోవడం తప్ప, చెట్లు మొక్కలు పెంచుకోవడం తప్ప, వ్యవసాయం పశుపోషణ తప్ప మరే వృత్తి మిగలదు. ఎందుకంటే మిగతా వృత్తులన్నీ యంత్రం ఆక్యుపై చేయగలదు. అదే వ్యవసాయాన్ని అయితే కొంతే ఆక్యుపై చేస్తుంది. కానీ ఆహార అవసరం, ప్రాణి బ్రతికున్నంత కాలం, మనిషి బ్రతికున్నంత కాలం తింటూ ఉంటాడు కాబట్టి దానికైతే రిటైర్మెంట్ ఉండదు. వంట వాళ్ళకి రిటైర్మెంట్ ఉండదు, పంట వాళ్ళు పండించే వాళ్ళకి రిటైర్మెంట్ ఉండదు. కాబట్టి ఆ రెండు వృత్తులే నిలిచి ఉంటాయి. మహా అయితే పోలీసులు, డాక్టర్లు నిలిచి ఉంటారేమో. ఏమైనా సేవా వృత్తుల్లో ఉన్న వాళ్ళ జీవన భృతులు, పొట్ట నింపుకుండే వృత్తులు నశిస్తాయి. కుల వృత్తులు నశించి ఐటీలు పెరిగి ఈ స్థితికి వచ్చాము. ఇప్పుడు IT కూడా ఏఐతో నశిస్తే బ్యాక్ టు the pavilion, మళ్ళీ గతంలోకి ప్రయాణిస్తామేమో. ఆ విధంగా అది మేలు చేసినట్లే అవుతుంది. ఏది ఏమైనా ఈ విషయమై 1989లోనో 91లోనో ఒకసారి ఢిల్లీ వెళ్ళినప్పుడు నేను, నా తమ్ముడు, పెద్ద తమ్ముడు తోడున్నాడు, చిన్న తమ్ముడు తోడున్నాడు, నాకు గుర్తులేదు. ఒక తమ్ముడు నేను ఢిల్లీ వెళ్ళాము. అది ఆల్మోస్ట్ ఎర్లీ విజిట్స్. అంచేత లోకల్ ట్రిప్ లోకల్గా ఢిల్లీ చూడ్డానికి డిటిసి, ఢిల్లీ టూరిస్ట్ కార్పొరేషన్, అదే క్వాలిటేటివ్గా ఉంటుంది. బస్సు సీట్, ఏసీ, ముఖ్యంగా గైడ్ బాగా చెప్తాడు. ప్రైవేట్ వీటివైతే వాళ్ళు పెద్ద లిస్టు చూపిస్తారు మనకి, విజిటింగ్ ప్లేసెస్ అన్ని చోట్ల తరుముతారు, ప్రశాంతత ఉండదు. మీది మిక్కిలి ఆ గైడ్కి పరిజ్ఞానం ఏమీ ఉండదు. వాడు సంకర హిందీలో మాట్లాడతాడు. అప్పట్లో నాకు హిందీ అంత ఎక్కువ అర్థమయ్యేది కాదు. స్పష్టమైన ఇంగ్లీష్లో చెప్తారని నేను డిటీసీలో బుక్ చేసుకున్నాను. అందులో ఎక్కువ విదేశీయులు కూడా ఎక్కువ మంది ఉన్నారు. భారతీయులం మహా అయితే మొత్తం 35, 36 సీటర్లో మహా అయితే ఒక ఐదారుగురు ఉన్నాం, మిగతా వాళ్ళంతా ఫారినర్సే ఉన్నారు. సరే, లోకల్ ట్రిప్ తిరుగుతూ ఉన్నాము. ఒకచోట కొంచెం నగరంలో మహా ఎంజీ రోడ్ కాదు, అలాగే సెంటర్లో ఉండే ఆ ప్లేస్ పేరు నాకు ఇప్పుడు గుర్తు రావట్లేదు. కరోల్ బాగ్ అట్లా అటువైపు ఎటువైపు వెళ్తూ.